Wow wow
Two points
बहुत अच्छा, बढ़िया। अजय ने उसका उसके साइड
మంచి క్రాస్
అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇది super tackle.
super tackle On.
జయ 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 చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు జయ. అనవసరమైన ప్రయత్నం అజయ్ ద్వారా. ఇది వస్తాడు నితిన్ టైప్ చూడాలి.
జెండా
చాలా అద్భుతమైన ఫైనల్ మ్యాచ్.
Last five mister
చాలా మ్యాచ్లు డిస్ట్రిక్ట్ మ్యాచ్లు కంపేర్ చేసిన Bablu, అలాగే
mister alias
Puli Ramdev senior player.
alias Rishmanth Reddy referee, international referee mister Alisuri Sivakoti, Elsuri Sivakoti match referee, commentator and anything. రసవత్తంగా ఉంది.
అదే కదా అన్నం టైం కదా, రసం అనిపించింది. Thank you.
మిరియాల రసం, ఆ రసం, ఈ రసం కాదండి, రసవత్తంగా ఉంది.
Okay, thank you. Over to studio. ఇప్పుడు మీరు చూస్తున్నారు
ఎంపైర్ మంచి సూచనలు చేస్తున్నారు ప్లేయర్లకు.
సూచనలు కాదు,
సెకండ్ హాఫ్
అది
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వార్నింగ్లు గీర్నింగ్లు లేవు, అంతా ఫైనల్.
ఏముండవు. జై Ramdev.
Ready, game on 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 on.
Match बहुत अच्छा चालू होता है मैच के।
के बाद में बॉल
ये रेडर ने बहुत अच्छा चालू के बहुत टेक्निक से खेलता है खेल। ये राइडर ने भार्गव टीम का राइडर है।
అదే
ಇಂದ ಆಟಗಾರದಲ್ಲೂ ಚೆನ್ನಾಗಿದೆ ಇದೆ ಇದು. ಇದ ಸೂಪರ್ ರೈಡ್ ಬಂದಿದಲ್ಲಿ ರೈಟ್ ಇದೆ ಔಟ್ ಆಫ್ the Kannada ಇದು ಸಾರಿ.
ఓ third right.
ಎಲ್ಲರೂ ಟೀಮ್ಗಳಿಗೂ ನಮ್ಮ ನಂದಲೂರಿಗೂ ಹೊಡೆದಾದರೂ ಧನ್ಯವಾದಗಳು.
ಎಲ್ಲಾರು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ಊಟ ಮಾಡಿದಿರಾ? ಕಬಡ್ಡಿ ನೋಡ್ತಾ ಇದ್ರು. ಎರಡು ಟೀಮದಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿ ಆಡ್ತಾ ಇದ್ರು. ಸ್ವಲ್ಪ ಸ್ಕೋರ್ದಲ್ಲಿ ಸ್ಕೋರ್ ತక్కుವ ಇದೆ.
Last five seconds, last five seconds.
ಚೆನ್ನಾಗ ಯಾರು ನೋಡ್ತಾ ಇದ್ರು, ಯಾರು ವಿನ್ ಆಗಿದ್ರು ನೋಡ್ಬೇಕು.
Raider
ఆడుతున్నారు.
raider
జయ జయం సినిమాలో నితిన్ లైఫ్ ఏం చేస్తాడో చూడాలి.
జెండా కావాలి. Out, out. One point raider.
జయ జయం సినిమాలో నితిన్ లా ఫీల్ అయిపోతున్నాడు. పాయింట్ మీద పాయింట్ తెస్తున్నారు.
వెనక్కి పడినా మీరు వెనక్కి పడినా నా వెనక్కి
తమ్ముడు వెనక్కి వెళ్ళండి. తమ్ముడు నితిన్ నితిన్ కొద్దిగా వెనక్కి.
తమ్ముడు వెనక్కి బాండి, మీరు వెనక్కి
ఆ లైన్ కార్డు కొద్దిగా వెనక్కున్నా.
అన్వర్ పుంజుకుంటే మ్యాచ్
ఏమైనా తిప్పచ్చు.
రూపం మారే అవకాశం కూడా పుష్కలంగా.
ఈ రైడర్ గురించి నువ్వేమి చెప్పలేదు.
చెప్పకపోతే ఆఫ్ చేసింది sir.
Last five minutes announce చేయొద్దండి, ఏమి కామెంట్ ఏం చేయొద్దండి.
super tackle
Super tackle is on.
Ravi, Ravi పాపం చాలా సూపర్.
Bhargav team చిన్నగా పుంజుకుంటుంది ఆల్అౌట్ అయ్యే ప్రమాదం నుంచి. కానీ అన్వర్ టీం ఎప్పుడైనా పుంజుకోవచ్చు. అసలైన మ్యాచ్ ఇద్దరు మాత్రమే ఉన్నారు భార్గవ్ టీం పక్క. అన్వర్ ఏం చేస్తాడో చూడండి.
ఇప్పుడు ఆలోచించాలి, ఆలోచించాలి.
నో కోటేనా లైన్ కార్డు వెనక్కి పోమా
తమ్ముడు నితిన్, తమ్ముడు బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళండి.
కోర్టు లైన్ దొక్కుతాను తమ్ముడు, వెనక్కి పోలే.
Super.
One more
Wow, what tackle, what a tackle.
ఇలా పెట్టుకున్నారు సార్ కూర్చో.
Bhargav team చాలా అద్భుతంగా ఆడుతున్నారు.
Nine eighteen.
ಎಲ್ಲರೂ ಟೀಮ್ಗಳು ಚೆನ್ನಾಗಿ ಆಡ್ತಾ ಇದ್ರು ಮೈದಾನದಲ್ಲಿ.
ಚೆನ್ನಾಗ ಮ್ಯಾಚ್ ಎಲ್ಲರೂ ನೋಡ್ತಾ ಇದೆ ಪ್ರಜೆಗಳು.
Last five seconds. Last five seconds.
Raider ಚೆನ್ನಾಗಿ ಆಡ್ತಾ ಇದ್ರು ಮೈದಾನ, ಚೆನ್ನಾಗಿ ಆಡ್ತಾ ಇದ್ರು ಮೈದಾನದಲ್ಲಿ. ಈ ಒಂದು ಪ್ಲೇಯರ್ ಎಲ್ಲರೂ ಪಾಯಿಂಟ್ ಹಾಕ್ತಾ ಇದ್ರು. అంటే ఈ ఒక్క ప్లేయర్ చాలా పాయింట్ తెస్తున్నాడు అనేది కర్ణాటకలో అర్థం. చాలా మంది కన్నడ తెలుగు
Five seconds. Last five seconds.
Third raid.
కనిపిస్తుంది. అన్నో టీం అన్నో టీం పక్క కోచ్లు ఎక్కువైపోయారు. కొద్దిగా వెనక్కి వెళ్తే వాళ్ళు ఇంతవరకు బాగా ఆడుతూ వచ్చారు. ఎక్కువ మంది కోచ్లు ఎక్కువైపోయారు.
Super.
ఇదే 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 ఓకే.
Last five seconds.
ఈ పదివేల ముగ్గురు అవుట్ అయితే ఏమైనా జరిగే అవకాశం కూడా ఉంది. డివైడ్ ప్లాన్ చేస్తున్నట్టున్నారు మైదానంలో. డివైడ్ ట్యాకిల్ స్ట్రాటజీ ఆడుతున్నారు. ముగ్గురు మాత్రమే ఉన్నారంటే సూపర్ ట్యాకిల్ ఆన్ లో ఉన్నట్టు అర్థం. కానీ చాలా తెలివిగా ఆడుతున్నారు.
లేదు లేదు లేదు. Third raid. Third raid.
Third raid.
This is last minute.
Do or die raid.
చాలా అద్భుతంగా ఆడుతున్నారు అన్వల్ లెవెన్స్. అంచనాల మించి చాలా అద్భుతంగా రాణిస్తున్నారు Anwar elevens.
Raider safe one point.
Ajay అప్పుడప్పుడు పోయి మనల్ని ఆదుకుంటున్నట్టున్నారు.
Third raid.
Third raid.
This is do or die raid. Last raid.
Last raid.
ఓ brother నువ్వు ఒకసారి నా భయ్యా.
Super match.
Super.
వాస్తవానికి చెప్పాలంటే అన్వర్టి వాళ్ళు చాలా అద్భుతంగా ఆడారు. ఏ అయిపోయి నాకు ఇంకేం స్కోర్ పోయా, బండి బ్లాక్ అయితే చాలు కదా భయ్. Okay okay right right.
Eleven
Eleven
thirteen points margin.
పదమూడు పాయింట్ లీడింగ్ లో ఉన్నారు భయ్యా.
సూపర్.
నా your coach ఏం పేరు నాకు గుడ్ నేమ్? మీ పేరు అన్న భార్గవ్, ఇదే అన్నయ్య అంటే. ఓకే, అన్న పేరు అంటే భార్గవ్. అన్న పేరు మీద చాలా అద్భుతంగా ఆడి వాళ్ళ ప్లేయర్స్ అందరూ చాలా అద్భుతంగా ఆడారు. ఈ టోర్నమెంట్ పట్ల రెండు ముక్కల్లో విషయం చెప్పండి.
అలా చెప్తున్నా, ఇచ్చేస్తే ప్రైజ్ పోతారు మా.
టోర్నమెంట్ చాలా బాగా జరిపారు. వన్ డే టోర్నమెంట్ అయినా టీంలు కూడా కడప తరపున చాలా టీమ్స్ వచ్చాయి. కడపలో టోర్నమెంట్ చాలా తక్కువ జరుగుతాయి. దీన్ని ఎవరు జరిపించాలనుకున్నారు ప్లేయర్స్ చాలా మంది ప్లేయర్స్ ని ఎంకరేజ్ చేశారు. ఇక్కడ కడపలో చిన్న చిన్న ప్లేయర్స్ వచ్చారు, టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ వాళ్ళు వచ్చారు, డిగ్రీ వాళ్ళు వచ్చారు, బయట నుంచి వచ్చారు, చిత్తూరు, కర్నూలు, కడప చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. టోర్నమెంట్ చాలా బాగా జరిపారు.